హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమిటో చూడండి. నైట్ భోజనము ఇప్పుడు వెడ్నెస్డే నైట్ భోజనం ఉడుకుడుకు రైసు ఫ్రెండ్స్, ఉడుకుడుకు రసము ప్లేట్ అట్లా కలుసుకొనేసింది.
ಊಟ ಮಾಡು.
బజ్జీ ఫ్రెండ్స్,
ಏನೇನ ಅಕ್ಕಯ್ಯ
నైట్ భోజనం అయితే రసమే పెడతాము ఎక్కువగా, బజ్జీ పెడతాం చూడండి. ఫస్ట్ అట్లా అయితే చేయకూడదు అనేసి ఫ్రెండ్స్, ఆయిల్ ఫుడ్ కాబట్టి తక్కువగా పెట్టింటాను. బజ్జీ వచ్చేసి
ఒకరు కామెంట్లో అడిగిన అత్తమ్మ, ఎందుకు ఒకటే పెట్టిండారమ్మా అనేసి.
ఒక్కొక్కరు ఆయిల్ ఫుడ్డే పెట్టద్దండి అంటారు
ಅಲ್ಲ ಬೇಕಿಲ್ಲ ಅಮ್ಮ, ಬೇಕಿಲ್ಲ
సరే, అందుకే ఒకటి రెండు పెడతాము అనేసి. అంటే ఆయిల్ ఫుడ్ కాబట్టి వాళ్ళకి నైట్లో అరిగేలేదు అనేసి మధ్యాహ్నం సాయంత్రం అంతా ఎగ్ పరోటా ఇచ్చినాము, ఎగ్ పొట్టు పొట్టు ఇచ్చినాము.
ಅಮ್ಮ, ಬೇಕಿಲ್ಲ ಬೇಕಿಲ್ಲ ಅಮ್ಮ.
ನೋಡು రైసు ಎಷ್ಟು ಬೇಕು
ಹಾಂ, ಸಾಕಮ್ಮ.
కామాక్షమ్మ అయితే ఇక్కడ గుబురేసుకునేసి నిద్రపోయిసిండారు ఫ్రెండ్స్.
సరేనా?
ఇక్కడ ఆ వీడియో పెట్టాలనుకున్నాను, ఆలోగా
ನೀನು ಊಟ ಮಾಡೋಣ,
ಕೈ ಬಿಡು ತಿನ್ನು,
లేసేసారు.
ನೀನು ಊಟ ಮಾಡು.
ನಾನು ಊಟ ಮಾಡ್ತೀನಿ ತಿನ್ನು.
ಅಕ್ಕಿ ಊಟ ಅಲ್ಲ.
ఒకరు అడిగిండారు అత్తమ్మ, రాగి ముద్ద ఎట్లా చేస్తారో అది వీడియో పెట్టండి అనేసి.
రసం పెడతాము, హీట్ బయట పెట్టుకొని తిని
ಅಮ್ಮ, ಅಕ್ಕಿ ಇಸ್ಕೊಂಡು.
వీడియో పెడతామండి, రాగి ముద్ద అను ఎలా చేస్తుంది అనేసి చూపిస్తాము.
ಹೌದು ಹೌದು. ಅಮ್ಮ, ಬೆಟ್ಟಕಾಯಿ ವಾರಮ್ಮ.
వద్దు
ಅಯ್ಯೇ ಬೋಟಿ
తిను.
ಪಾಪುಡೋಣ.
రసమన్నం నైట్లో చాలా మంచి తినుమా. రసమన్నం నైట్లో చాలా మంచిది ఫ్రెండ్స్ హెల్త్కి వచ్చేసి. అందుకని మేము నైట్లో ఎక్కువగా రసం పెడతా ఉంటాము. ఉడుకుడుకు రైసు రానా రసము బజ్జీ వేసినాము, కానీ కొద్దిగా పెట్టిన బజ్జీ వచ్చేసి. మా వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friends, thank you.
ನೀನು ಊಟ ಮಾಡು.
తినమా తినండి మా.
తినండి మా, తినండి. రసం కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి.
ಅಕ್ಕಿ ನಾನೇ.
అలాగే ఉల్లికారం కూడా ఎలా చేయాలనేది ఒక రెసిపీ పెడతామండి, ఖచ్చితంగా ఫుల్ వీడియో పెడతాము చూడండి.
ಊಟ ಮಾಡು.
ఇది వేసుకో పర్వాలేదు, రెండు మాత్రలు వేసుకునే పనిలే. ఇది ఒకటి వేసుకుంటే చాలమా, నువ్వు చిన్నది వేసుకుంటా కూడా దాన్ని వేసుకుంటే దీంట్లోనే ఉంటుంది అది. ఇప్పుడు ఒకటి పొద్దున కూడా తిను, పొద్దునకి ఎక్కువ వస్తుంది. గీతకు తీసి తీసుకురామని చెప్పినాను, తీసుకొస్తాను.
ಹ್ಞೂ.
కాస్ట్లీ మాత్రలు అది, రెండు వేసుకునే పనిలే, ఒకటి వేసుకుంటే చాలు.
ಅಮ್ಮ ಬಂದ ಅಮ್ಮ.
ఇప్పుడు అన్నం తినేసి ఒకటి వేసుకుని.
ఇంకొకరు.